శ్రీరామ్. జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ హర హర మహాదేవా. హర హర మహాదేవా. హర హర జై శ్రీరామ్. జై శ్రీరామ్. గుర్తుపెట్టుకున్నానా, మనం ఎవరికి వ్యతిరేకం కాదు. ఏం కావాలి? స్టిక్కర్లు ఇక్కడ ఏమైనా ఇక్కడ వెతకండి సార్, ఇక్కడ ఏముంటాయి? మనం ఎవరికి వ్యతిరేకం కాదు, కానీ ఎవరైతే మన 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 నాశనం కోరతారో వాళ్ళని మనం వ్యతిరేకించాల్సిన ఆవశ్యకత ఉంది. అర్థమైందనా? కాబట్టి మన ధర్మం ఏం చెప్తుంది? యతో ధర్మ తతో జయ. రాముడంటే ఎవరు? రామో విగ్రహవాన్ ధర్మ. కాబట్టి రాముడు చెప్పేది ఇలా జీవించండి అని చెప్తున్నాడు. ఆదర్శనీయమైనటువంటి రాజు, ఆదర్శనీయమైనటువంటి తండ్రి, ఆదర్శనీయమైనటువంటి కుమారుడు, ఆదర్శనీయమైనటువంటి మిత్రుడు. ఏమండి గుహుడు ఎవరండి? నిన్న ఉపన్యాసంలో ఆడు చెప్దాం అనుకుంటే సమయం సరిపోలే. గుహుడు ఎవరండి? గుహుడు ఎవరు?
కాటవికు ట్రైబల్.
ట్రైబల్ కదండి, అడవి, అరణ్యం. రాముడికి ఏం చేశాడు? ఫ్రూట్స్ ఇచ్చాడు. రాముడు మరి రాజుగారు అబ్బాయి కదా, పీసు కూర్చుని తినలే అని మొహమాట మహా ఎక్కువ, కృష్ణుడిలా కలబడి తిరిగే రకం కాదు. ఏమి తిన్నా ఏం తిన్నా అని చెప్పాడు. అక్కడ ఏది గడ్డి అది ఏదో పరిచి పడుకున్నాడు. కేవలం ఒక రాత్రి నిద్ర చేశాడు అంతే. మళ్ళీ పడవ దాటిచ్చాడు గుహుడు. అది మర్చిపోకుండా పదమూడు సంవత్సరాల మూడు వందల అరవై నాలుగు రోజులు దాన్ని గుర్తుపెట్టుకుని వెళ్ళేటప్పుడే ఫ్లైట్ దించండి, ఆపండి ఆపండి అని దించి గుహుడిని ఎక్కించుకున్నాడు రాముడు. That is Rama. అర్థం చేసుకోరా మామ, ఆపరా నీ డ్రామా. ఇంత విలువైనటువంటి మిత్రుణ్ణి, విలువైనటువంటి దైవాన్ని, విలువైనటువంటి ఒక క్యారెక్టర్ని విడిచిపెట్టేసేసి ఏదో ఒక ఎండిపోయిన శవం కోసం ఎందుకురా దిగజారిపోతారు? ఎవరైనా ఇక్కడ ఉన్నోళ్ళు ఎవరైనా మీ తాత ఎదవ అంటే ఒప్పుకుంటారా? చేస్తాను చూస్తాను. ఎవరన్నా ఒప్పుకుంటారు మీ తాత ఎదవ అంటే? అలా ఎవరో ఒప్పుకోం కదా. కానీ ఎవరైతే గతం మరిచి మతం మారుతారో మా తాత ముత్తాత అంతా ఎదవలు అంటారు. ఎంత మార్గం అండి? నీకు ఈ శరీరం ఇచ్చి, నీకు ఆస్తులు ఇచ్చి, నీకు పేరు ఇచ్చి, నీకు పద్ధతి ఇస్తే మీ పూర్వీకుల్ని ఎదవ అన్నావంటే నువ్వెవర్రా? ఎదవన్నారు ఎదవే కదా, అవునా కదా? గుంటూరులో రామనామ క్షేత్రం అని ఉంది. ఆ కట్టించిన ఆయన చాలా గొప్ప భక్తులు. వాళ్ళ మనవడి పేరు తెలుసా? రామ్ పెచ్చయ్య. రాముడు అంటే పెచ్చ. ఇప్పుడు రామ్ పెచ్చయ్య గారు అబ్బాయి మీ నాన్న పేరు ఏంటంటే, yeah my dad name is Ram అంటాడేంటి? రామ్ పెచ్చయ్య గారు అబ్బాయి నాన్న పేరు రామ్ పెచ్చయ్య అనే చెప్తాడు, ఇంకోటి చెప్పడు. అవునా? నువ్వు అలా ఇంకోటి చెప్పావంటే ఏదో పుట్టుకలో తేడా ఉంది. అలా జీవించకూడదు. నీ పూర్వీకులు చాలా గొప్పవాళ్ళు. అల్లూరి సీతారామరాజు ఎవరి కోసం జీవించాడు, ఎవరి కోసం మరణించాడు చెప్పండి?
దేశం కోసం, ధర్మం కోసం.
అంతేనా? ఏమంటే పెళ్ళి ఆయన పిల్లని ఎవరా అండి ఎవడను? అల్లూరి సీతారామరాజు పిల్లనిస్తారా ఎవరా?
ఎందుకు అంత వీరుడు, అంత వీరుడు.
మరి ఎందుకు చేసుకోలే? ఎందుకు చేసుకోలే? లోక కళ్యాణం ముఖ్యం అనుకున్నాడు ఆయన కళ్యాణం కంటే కదా. మరి అలాంటి వాడిని ఇందాక గొర్రె ఫోన్ చేస్తే ఎక్కడికి వెళ్తాడు, మీ పార్టీలో చేరలేదు కదా అన్న. నరకమే అన్నాడు. మరి పెద్ద ఎన్టీఆర్ ఆ నరకమే, మీ నాన్న ఆ నరకమే. ఏంట్రా ఇది? కేవలం ఎన్ని మంచి పనులు చేసినా కేవలం వీళ్ళ మతంలో చేరకపోతే నరకానికి వెళ్ళిపోతారంటే ఆ మతం ఎందుకురా కథం చేసేయమన్నాను.
జనాలను ఏడిపించే మాత్రం ఎందుకు అసలు?
చెప్పండి, ఆలోచించండి. ఎప్పుడు రాముడు ఉన్నాడు, నిన్న రాముడిని ప్రతి పునఃప్రతిష్ఠ అయ్యాడు. ఎలా ఉన్నాడు ఆయన? నవ్వుతూ ఉన్నాడు, అవునా కదా? త్యాగరాజ స్వామి వారు ఏం చెప్పారు? నగుమోము గలవాని నామానోహరుని జగమేలు సూరుని జానకి వరుని. సార్ ఆ చివరి కూడా ఇవ్వండి. ఎవరు రైల్లోంచి దిగారు. దేవాది దేవుని దివ్య సుందరుని.
స్టిక్కర్లే
ఈ నగుమోము అంటే ఏంటండి అర్థం?
నవ్వుతూ ఉండడం.
నవ్వు ముఖం కలిగిన వాడు. నవ్వు ముఖం కలిగిన రాముణ్ణి వదిలేసి, నవ్వు ముఖం కలిగినటువంటి కృష్ణుని వదిలేసి ఏడుపు కొట్టు ఎడారి ఎండిన శవం మనకెందుకు అంటున్నా? మన కోసం ఎవడన్నా రక్తం కార్చాడంటే అది అల్లూరి.
అంతే.
మన కోసం ఎవడన్నా రక్తం కార్చాడంటే అది సుభాష్ చంద్రబోస్. మన కోసం ఎవడన్నా రక్తం కార్చాడంటే అది ఒక భగత్ సింగ్, ఒక ఆజాద్ చంద్రశేఖర్, ఓ వీర సావర్కర్. అసలు మన దేశానికి సంబంధం లేని ఎవరో గాడిద మీద ఎక్కించి కుక్కలా కొడితే మనకేంటి సార్ అది? అలాంటి వాళ్ళు చూసినప్పుడు మనకేమనిపిద్ది?
మండుతుంది
మీరు మారరా అనిపిస్తుంది అనిపిస్తుందా? అలా ఉండకూడదు కదా. మనకు క్యారెక్టర్ లేదా, మనకు బ్యాక్గ్రౌండ్ లేదా? ఈ దేశం ఎంత గొప్పదండి, ఈ దేశం ఎంత గొప్పది అనడానికి ఒక రుజువు చెప్తాను. గంగా ఈ పేరు ఎప్పటి నుంచి ఉంది? కొన్ని వేల లక్షల సంవత్సరాల నుంచి ఉంది.
తర లక్షల తరాల నుంచి
రామాయణంలో ఉంది గంగ గురించి, మహాభారతంలో ఉంది గంగ గురించి, యుగాల నుంచి ఉంది.
యుగాల నుంచి.
మరి ఆ గంగ పేరు ఇప్పటికీ గంగే. దీన్ని కాదంటే వాడు దొంగే కదా.
గంగే.
వాడి పుస్తకంలో ఉండదు కదా. వాడు ఊళ్ళ పేర్లు మార్చాడు, మన మతం మార్చి మన పేర్లు మార్చాడు, నగరాల పేర్లు మార్చాడు. మరి గంగ పేరు ఎందుకు మారలే? అది కుదరదు కాబట్టి. నాన్న రైలు ఎక్కే వాళ్ళు రైలు ఎక్కండి.
అంత దమ్ముంది.
అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. నాన్న అందుకని మనం గతం మర్చిపోకూడదు. నిన్న ఎవరో గొర్రెలు జై వాడిని నేను ఫోన్ చేశాడు మొన్న వచ్చేటప్పుడు రెండు రోజుల క్రితం, ఇలా ఎంటర్ సిటీయా అది దాంట్లో వచ్చా.
నేను ఆ, ఫోన్ చేసి ఉపేంద్ర, ఏం పేరు ఉపేంద్ర అంటే ఎవరి పేరండి? విష్ణుమూర్తి పేరే కదండి. చివరి తోక తగిలిచ్చాడు. ఏంటి తోక? పాలు, పాలో పెరుగు నెయ్యో. ఇక్కడ రైల్వే స్టేషన్ నుంచి ఇప్పుడు మనం అలా బయటికి వెళ్ళేటప్పుడు సురేష్ పాల్ ఉత్తిదే తగిలించుకున్నాడు. ఆడి మనకు పుట్టినోడేగా, ఏం బయటోడు పుట్టలేగా. పాలు సరే చెప్పండి సార్ ఉపేంద్ర గారు, మీరు ఏ ఊరన్నా? ఖమ్మం. ఖమ్మం అనగానే నేను చెప్తాను ఎవరితోనైనా, ఖమ్మం రాములవారి గుమ్మం, మేము ఆయన తప్ప ఎవరన్నా అమ్మం. సరే నేను ఆయనతో కాసే జై శ్రీరామ్, జై.